రెండు మ్యాచ్లు పూర్తయిపోయాయి. ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ ఓడిపోయి పాయింట్ల పట్టికలో ఆఖరి స్థానంలో ఉన్న ముంబై ఇండియన్స్ పడి లేచిన కరటంలా ఉవ్వెత్తున ఎగిసింది. డిఫెండింగ్ చాంపియన్ కోల్కతాతో హోమ్ గ్రౌండ్లో వాంఖడేలో జరిగిన మ్యాచ్లో దుమ్ము రేపారేసింది ముంబై ఇండియన్స్. ముంబై కొత్త పేసర్ Ashwani Kumar ప్రభంజనంతో ముంబై కోల్కతాపై 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించిన ఈ మ్యాచ్లో టాప్ 5 మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. నెంబర్ 1, అద్భుత అరంగేట్రం Ashwani Kumar. మొదటి రెండు మ్యాచ్ల్లో బౌలింగ్ చేసిన తెలుగు కుర్రాడు సత్యనారాయణ రాజును పక్కన పెట్టేసి పంజాబ్కు చెందిన 23 ఏళ్ల కుర్ర బౌలర్తో డెబ్యూ చేయించింది ముంబై ఇండియన్స్. తన పేరే Ashwani Kumar. పంజాబ్కు చెందిన Ashwani Kumar ముంబై తరపున ఐపీఎల్లో ఆడిన మొదటి మ్యాచ్లోనే డిఫెండింగ్ చాంపియన్ కోల్కతాను అల్లాడించాడు. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న ముంబై నిర్ణయం కరెక్ట్ అని ప్రూవ్ చేసేలా పిచ్ మీద పేస్ను వాడుకుంటూ లెఫ్ట్ ఆర్మ్ పేస్ బౌలింగ్తో చేంజ్ ఆఫ్ వేరియేషన్స్తో కేకేఆర్ బ్యాటర్లకు పిచ్చెక్కించాడు Ashwani Kumar. కెప్టెన్ అజింక్య రహానే, రింకు సింగ్, మనీష్ పాండే, రసెల్ను అవుట్ చేసి ఐపీఎల్లో డెబ్యూ మ్యాచ్లోనే 4 వికెట్లు తీసిన తొలి భారత పేసర్గా నిలిచాడు Ashwani Kumar. రసెల్ను క్లీన్ బౌల్ చేసిన బాల్ అయితే చూడాలి, బ్యూటీ అసలు. చాలా ప్రామిసింగ్గా ఉన్నాడు ఈ కుర్రాడైతే. నెంబర్ 2, రఘువంశీ, రమణ్దీప్ తప్ప అంతా ఢమాల్. Ashwani Kumar 4 వికెట్లకు తోడుగా దీపక్ చాహర్ 2, బోల్ట్, పాండ్యా, విఘ్నేష్, శాంటన్ తలో వికెట్ తీయడంతో కోల్కతా ఏ దశలోనూ నిలదొక్కుకోలేకపోయింది. 1కే 1, 2కు 2, 25కు 3, 41కి 4 అంటూ సాగిన కోల్కతా వికెట్ల పతనం ఏ దశలోనూ ఆగలేదు. ఇంత పేకమేడలోనూ కోల్కతా 116 పరుగులన్నా స్కోర్ బోర్డు మీద పెట్టిందంటే కారణం కోల్కతా బ్యాటర్స్ రఘువంశీ, చివర్లో రమణ్దీప్. రఘువంశీ 26 పరుగులు చేస్తే చివర్లో రమణ్దీప్ 12 బాల్స్లోనే 22 పరుగులు చేశాడు. ఫలితంగా కోల్కతా ఘోర పతనం నుంచి కోలుకుని ముంబైకి కనీసం 117 పరుగుల టార్గెట్ అయినా ఇవ్వగలిగింది. Number 3, Ryan Rickelton show. 117 పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై Rohit Sharma అవుట్ అయినా పెద్దగా ఇబ్బంది పడలేదంటే రీజన్ మరో ఓపెనర్ ర్యాన్ రికెల్టన్. మొదటి రెండు మ్యాచ్ల ఫెయిల్యూర్స్ని దాటుకుని ఈ మ్యాచ్లో కేకేఆర్ బౌలర్లపై విరుచుకుపడిన రికెల్టన్ 41 బాల్స్లోనే 4 ఫోర్లు 5 సిక్సర్లతో మొత్తం 62 పరుగులు చేసి ముంబైకి తొలి విజయాన్ని అందించాడు. నెంబర్ 4, సూర్య క్యామియో. కొట్టాల్సింది తక్కువ లక్ష్యమైనా చాన్నాళ్ల తర్వాత మంచి ఊపులో కనిపించిన సూర్యకుమార్ యాదవ్ 9 బంతుల్లోనే 3 ఫోర్లు 2 సిక్సర్లతో 27 పరుగులు బాదాడు. అద్భుతమైన సిక్సర్తో విన్నింగ్ షాట్ కొట్టి ఈ సీజన్లో ఫస్ట్ విక్టరీని ముంబైకి అందించాడు సూర్యాబాయ్. నెంబర్ 5, ఆఖరి నుంచి 6కు. కేకేఆర్ విసిరిన టార్గెట్ను 13 ఓవర్లోనే ఫినిష్ చేసిన ముంబై ఇండియన్స్ భారీగా నెట్ రన్ రేట్ను పెంచుకుంది. మొట్టమొదటి విజయానికే ఆఖరి స్థానం నుంచి 6వ స్థానానికి జాయిన్ అని ఎగబాకింది. ముంబై మీద ఓడిపోయిన కేకేఆర్ ముంబైని పైకి లాగి దాని ఆఖరి స్థానాన్ని ఆక్రమించుకుని లాస్ట్ ప్లేస్లో సెటిల్ అయింది ప్రస్తుతానికి.